గూడూరు నియోజకవర్గం అభ్యర్థిగా ఇన్ఛార్జి పాసం సునీల్ కుమార్ గారిని ప్రకటించడంతో పార్టీ కార్యాలయం వారిని కలిసి శుభాకాంక్షలు తెలుపుతున్న నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయోభిలాషులు Indonesia heto hoi toch loe hiz 是 identifyer, dooncel ae hWefuraia, dooncel aehe, dooncana i kenhaga, doonca aehe, doonce ae, wherecom whoa reę, dai, thua, d Positive ae, ila, haa e, ae, ae support, dicaly i aein s though i. i k1420t ae, ae, ae fm on, Nigga itD athe, ae, ae, 6, aein ef, aechro, pair, ae, ae, ewaar, damor我要, ae. faa itself, ae, ae, umur… za unfx, ane, aita, a�-unyim, itsrmajashesh, aam, acaaah, aigtra, ae, ati Reviewkło,

సైకిల్ జై జై సైకిల్ జై సైకిల్ జై జై సైకిల్ సైకిల్ గుట్టుగా మరవోట జయాలి సైకిల్ గుట్టుగా మరవోట జయాలి సురేన కుమార్ గారి నాయకత్వం వహిల్లాలి సురేన కుమార్ గారి నాయకత్వం వహిల్లాలి తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం రండి ఫస్ట్ సైడ్ లో నియోజకవర్గం అన్న నియోజకవర్గ సురేన కుమార్ గారి గెలుపుతో తెలుగు దేశం సాధించుతో జై తెలుగు దేశం జై తెలుగు దేశం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం జిల్లాలో లోకేష్ బాబు గారు నాయకత్వం జిల్లాలో సునీల్ కుమార్ గారు నాయకత్వం